Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులైనటువంటి దేవుని పిల్లలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదో వచనం నుండి చదువుకుందాం. నలభై నాలుగు నుండి చదువుతాను, మీకు కొంచెం బాగా అర్థమవుతుంది, వినండి. మార్కు సువార్త మొదటి అధ్యాయం నలభై నాలుగు నలభై ఐదు వచనాలు. నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొనుమని, నీ దేవుడైన నీవు శుద్ధుడు అయినందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించుడని వానికి ఖండితంగా ఆజ్ఞాపించి వెంటనే వానిని పంపివేసెను. అయితే వాడు వెళ్ళి ఆ సంగతిని ప్రచురం చేయుటకును ఆరంభించెను గనుక ఆయన ఇకను పట్టణములో బహిరంగంగా ప్రవేశింపలేక వెలుపట అరణ్యములో నుండెను. నలుదిక్కుల నుండి జనులు ఆయన యొద్దకు వచ్చారు. చూడండి ప్రియులారా, ఇక్కడ చదవబడినటువంటి ఈ మాటలో ఒక కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభువుని అడుగుతున్నారు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని ఒక విశ్వాసంతో కూడినటువంటి ఒక మాటని పలుకుతున్నాడు. యేసు ప్రభుతో ఆ మాట పలుకుతున్నప్పుడు యేసు ప్రభు వారు అంటున్నాడు, నాకు ఇష్టమే నీవు శుద్ధుడవు కమ్మని. యేసు ప్రభు వారు తన చేయి చాపి ఆ కుష్ఠరోగిని ముట్టుకున్న వెంటనే వాడు మంచి ఆరోగ్యం పొందినటువంటి వాడై వాడి దేహమంతా ఆ కుష్ఠరోగము వదిలిపెట్టి వెళ్ళిపోయి మంచి చర్మం కలిగినటువంటి వాడై మరి దేవుని ఎదుటకు వచ్చినప్పుడు, యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట వానితో చెప్తున్నాడు. నలభై మూడవ వచనంలో చూసినట్లయితే, అప్పుడు ఆయన ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి అని ఖండితముగా యేసు ప్రభు వానికి ఆజ్ఞాపించాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఆ కుష్ఠరోగికి వాడు నయమైనటువంటి వెంటనే, బాగుపడిన వెంటనే వానికి చెప్పినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట ఏమిటంటే, నీవు ఈ విషయం ఎవరితో ఏమి చెప్పొద్దు, నీ కుష్ఠరోగం ఎలా తగ్గిపోయిందో, నీ కుష్ఠరోగం ఎలా బాగుపడిందో, నీకున్నటువంటి కుష్టు దేహం యొక్క కుష్టు ఎలా తొలగిపోయిందో ఆ విషయం ఎవరితో చెప్పొద్దు అనేటువంటి విషయాన్ని యేసు ప్రభు వారు చెప్పారు. కానీ మానవ యొక్క సహజ స్వభావం ఏంటి? ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే ప్రాముఖ్యంగా ఎవరి గురించైనా మనకు ఒక విషయం తెలిసిందనుకోండి, వెంటనే మనం ఏం చేస్తాం? పక్కన ఉన్నటువంటి వాళ్ళకి, పక్కన తెలిసినటువంటి ఆత్మీయ సోదరునికో లేకపోతే ఇరుగు పొరుగు వారికో ఆ విషయం పక్కన ఉన్నటువంటి వాళ్ళకి చెప్పేంత వరకు మన మనసు ఆగదు, ఉబలాట పడుతుంటుంది, ఉబలాట పడుతుంటుంది. ఎప్పుడు చెప్దామా, ఎప్పుడు చెప్దామా, ఎప్పుడు చెప్దామా. పైగా చెప్పేటప్పుడు ఏమంటాం తెలుసా? నేను ఈ విషయం నీతో చెప్తున్నాను, ఎవరితో చెప్పకు అని అంటుంటాం. అంటామా? అన్న తర్వాత ఆ నేను ఎవరితో చెప్పనులే అని మళ్ళీ వాళ్ళకి హామీ ఇచ్చినట్టు ఇస్తామా? ఇచ్చిన తర్వాత మరలా మనం విన్నటువంటి మనం ఊరుకుంటామా? మరలా ఆ మాట ఎవరికొకరికి చెప్పేంత వరకు నిద్రపోం. ఇది మానవ జాతికి ఉన్నటువంటి ఒక సహజమైన లక్షణం. మానవ జాతికి ఉన్నటువంటి ఒక సహజమైన లక్షణం. ఎందుకంటే ఎవరితో చెప్పొద్దు అని వాళ్ళతో చెప్తాం, మళ్ళీ మనమే చెప్తాం, మళ్ళీ వాళ్ళకు కూడా విన్న తర్వాత వాళ్ళ ఉబలాటం ఆగదు, వాళ్ళు కూడా మళ్ళీ పక్కన వాళ్ళకి చెప్పి నేను చెప్పానని చెప్పవాకు, ఎవరితో చెప్పకు అని మళ్ళా మాటను అట్లా కప్పిపుట్టుతాం, కప్పిపెట్టేస్తాం. చూడండి, ఇది మానవుని యొక్క సహజ స్వభావం. ఈ సహజ స్వభావంతో కూడినటువంటి ఈ మాట వలన కొన్ని నష్టాలు ఉన్నాయి, కొన్ని లాభాలు ఉన్నాయి. ఆ నష్టం ఏమిటో లాభం ఏమిటో ఒక రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు నేను ఈ దినం మీతో పంచుకొని నేను సెలవు తీసుకుంటాను. చూద్దాం. యేసు ప్రభువారు ఈ మాట వాడితో చెప్పినప్పుడు వాడట వెళ్ళి గ్రామంలోకి వెళ్ళిన తర్వాత గ్రామస్తులందరూ అడుగుతున్నారు, నీ రోగం ఎలా తగ్గిపోయింది, నీ రోగం ఎలా తగ్గిపోయింది, నీ రోగం ఎలా తగ్గిపోయింది, అంతకుముందు నీ కుష్టి ఉండేది కదా, నీ కుష్టి ఏమైపోయింది, నువ్వెలా స్వస్థ చిత్తుడు అయ్యావు, నువ్వెలా బాగుపడ్డావు అని అందరూ అడుగుతుంటే మనసులో మాట దాచిపెట్టుకోలేక ఆయన ఎవరో నజరేయుడని యేసంట నన్ను ముట్టాడు, ఆయన చేతితో నన్ను తాకగానే నేను స్వస్థచిత్తుని అయిపోయాను అని తెలిసిన వెంటనే అక్కడ జరిగిన విషయం ఏంటి చెప్తే చెప్పనా? ప్రాముఖ్యంగా ఏం జరిగిందంటే నలభై ఐదో వచనం, అయితే వాడు వెళ్ళి అందును గూర్చి విస్తారముగా ప్రకటించినందున ఆయన పట్టణములో ప్రవేశించలేక అరణ్యంలోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. బాగా జాగ్రత్త వినండి. యేసు ప్రభు ఏం చెప్పారు వాడికి? నువ్వెవరితో ఏం చెప్పొద్దురా నాయన, నిన్ను ఎవరు స్వస్థపరిచారు అనేటువంటి విషయం చెప్పొద్దు ఎవరికి అని చెప్తే వాడు వెళ్ళి ఎవరితో ఏం చెప్పకుండా మౌనంగా ఉండాలా? కానీ వాడు ఆ మాట పాటించకుండా ఏం జరిగిందో అనేటువంటి విషయాన్ని బహుగా విస్తారముగా ప్రకటిస్తూ వచ్చాడట. బహు విస్తారముగా ప్రకటించినటువంటి ఆ కారణాన్ని బట్టి యేసు ప్రభువారు పట్టణంలో ప్రవేశించలేక, మరలా ఊర్లోనికి వెళ్ళలేక, ఊర్లోకి వెళ్ళి సువార్తను ప్రకటించడానికి వీలు పడక యేసు ప్రభువారు అరణ్యంలోనే తన జీవితాన్ని కొంతకాలం గడపాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి కారణం ఏమిటి అంటే, ఎవరో ఆయన ముట్టింది, వీడిని ముట్టినటువంటి వాడు ఎవరో, వీడిని స్వస్థపరిచినటువంటి వాడు ఎవరో అని ప్రజలందరూ ఎగబడటం వలన ఆ మాట, ఆ విషయము ఆ నోట ఈ నోట ఆ నోట ఈ నోట పలుకుతూ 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 చివరికి ప్రధానుల దగ్గరికి, అధికారుల దగ్గరికి వెళ్ళి చివరికి అసలు ఈయన ఎవరో తెలుసుకునేంత స్థార తారాస్థాయికి ఈయన గురించి ఆ యొక్క వర్తమానం ప్రాగిపోవటం వలన యేసు ప్రభు వారు ఆ యొక్క పట్టణంలో ప్రవేశించడానికి వీలు కాకపోయిందట. చూడండి, ఈ దినాలలో సర్వసమాజంగా సర్వసాధారణంగా సమాజంలో ఉన్నటువంటి బుద్ధి ఏంటంటే, చెప్పొద్దురా అన్నటువంటి పనే మనం ప్రజలందరికీ చెప్తూ ఉంటాం. చెప్పొద్దని మనం చెప్తుంటాం, పైగా మనమే మరలా పది పది మందికి చాటింపు చేస్తాం. మరలా చెప్తూ చెప్తే ఏమంటాం, ఎవరితో ఏమి చెప్పొద్దు, నేను చెప్పానని చెప్పొద్దు అని చెప్తాం. ఆ విన్నవాడు ఊరుకుంటాడా? వాడు ఊరుకోడు. వాడేం చేస్తాడు? సేమ్ మనం ఎట్లా చెప్పామో, ఎవరితో చెప్పవాకన్నా, నేను చెప్పానని ఎవరితో చెప్పవాకు అని చెప్తాడు. మరలా వెళ్ళి పది మందికి చాటింపు చేస్తుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మానవ జీవితాల్లో ఉండేటువంటి సర్వసాధారణమైనటువంటి లక్షణం. చూడండి, ఈ కారణాన్ని బట్టి యేసు ప్రభు వారు పట్టణంలో ప్రవేశించడానికి వీలు కాకపోయిందట. ఆయన గ్రామాల్లోకి వెళ్ళి సువార్త ప్రకటించడానికి వీలు పడక ఒక అడ్డంకుగా ఈ యొక్క కుష్ఠరోగి, శుద్ధుడైనటువంటి కుష్ఠరోగి యేసు ప్రభు వారు సువార్త సేవకు ఆటంకంగా మార్చబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున చూడండి, మన వ్యక్తిగత జీవితాల్లో ఈ రోజున మనం గమనిస్తూ ఉంటాం, పది మందిని గురించినటువంటి లేకపోతే ఒక వ్యక్తిని గురించి అనేక రకాలైనటువంటి భిన్నాభిప్రాయాలు మన జీవితాల్లో ఉంటాయి. ఆ భిన్నాభిప్రాయాలని మనము మనలోనే పెట్టుకోలేక, మనలోనే దాచుకోలేక, మనలోనే ఉంచుకోలేక పది మందికి చాటింపు చేస్తాం, పది మందికి చాటింపు చేస్తాం. చాటింపు చేసేటప్పుడు మరలా ఏమంటాం, ఎవరితో చెప్పొద్దు, ఎవరితో చెప్పొద్దని చెప్పి మరలా వాళ్ళు కూడా పది మందికి చాటింపు చేసేటట్లుగా మన జీవితాల్ని మనము దేవుని యొక్క సువార్త సేవకు ఆటంకంగా మనం నిలబడిపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఈ విషయాన్ని గమనించండి. మరొక విషయం కూడా నేను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అదేంటి తెలుసా? నేను నిన్నటిదినాన్ని నేను మీతో పంచుకున్నాను కదా, దావీదు యొక్క వర్తమానం. దావీదు నేను చంపుతాను గొల్యాతుని అన్నటువంటి ఆ మాట రాజు దగ్గరికి ఎలా చేరిందంటారు చెప్పండి? మనం ఆ లేఖన భాగాన్ని స్పష్టంగా గమనించినట్లయితే దావీదు చెప్పినటువంటి మాట ఆ నోట ఆ నోట ఆ నోట పలికి చివరిగా రాజైనటువంటి సౌలు దగ్గరకు వినబడినట్లుగా మనం చూస్తున్నాం. చదువుదాం ఆ మాటని. సమూయేలు మొదటి గ్రంథం సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనాన్ని నేను చదువుతాను, జాగ్రత్త వినండి. దావీదు చెప్పిన మాటలు నలుగురికి తెలియగా జనులు ఆ సంగతి సౌలుతో చెప్పి తెలియజెప్పారు కనుక అతడు దావీదును పిలువనంపించెను. ఏమిటి ఇక్కడ దావీదు చెప్పినటువంటి మాట? నేను చంపుతాను గొల్యాతుని అన్నటువంటి ఆ మాటను బట్టి ఆ మాట నలుగురికి తెలియగా, నలుగురంటే కేవలం ఇక్కడ నలుగురే కాదు, ప్రజలందరినీ ఉద్దేశించి చెప్తున్నాడు. దావీదు చెప్పినటువంటి ఆ మాట కొరుకుడు పుండు ప్రాకినట్లుగా, కొరుకుడు పుండి పాకినట్లు పాకినట్లుగా అనేక జనముల మధ్య పాకి, ప్రియ దేవుని బిడ్డలారా, మనము గమనించినట్లయితే ఆ నలుగురు ఇంకొక నలుగురికి తెలియజెప్పి, ఆ నలుగురు ఇంకొక నలుగురు తెలియజెప్పి, వారు ఇంకొక నలుగురు తెలియజెప్పి, అలా ఆ మాట పాకుతూ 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 సౌలు చెవిని పడిందట. సౌ సౌలు చెవిని పడగానే దావీదుని పిలవనంపించి గొలియాతుతో నువ్వు యుద్ధం చేస్తావా అనేటువంటి అడిగేటువంటి స్థితికి వెళ్ళింది. ఇక్కడ ఒక రకంగా ప్రజలకు మేలే జరిగినా కూడా విషయం ఏంటంటే దావీదు చెప్పినటువంటి ఆ మాట నలుగురికి పాకినట్లుగా నలుగురికి పాకినట్లుగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా ప్రాకడానికి గల కారణం ఏంటంటే సొలొమోను భక్తుడు తెలియజేస్తున్నాడు ఒక మాట, నీ మాట కొరుకుడు పుండు పాకినట్లుగా పాకకుండా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు.
కొరుకుడు పుండు అంటే ఒక మాట, ఒక యొక్క గాయం అవగానే గాయం అవగానే ఆ గాయము చిన్నగా అది ప్రబలుతూ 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 ఏమవుతుందంటే ఒళ్ళంతా పాకిపోయేటువంటి ఒక కొరుకుడు పుండులాగా. ఉదాహరణకు దానికి మీకు క్లియర్గా చెప్పాలంటే, ఒక షుగర్ ఉన్నటువంటి వ్యక్తికి ఏదైనా ఒక చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, ఆ దెబ్బ ఏమవుతుంది తెలిసిన, అది కాలు దగ్గర కానీ లేకపోతే శరీరంలో ఎక్కడైనా తగిలినా ఆ ప్రాంతం అంతా కూడా పాకేటట్లుగా చేస్తుంది, పాకేటట్లుగా చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పాకేటువంటి అనుభవము మన జీవితాల్లో ఈ రోజున మన మాటలు ఉండకూడదు. కొరుకుడు పుండు పాకినట్లుగా మన మాట ఉండకూడదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అది మంచైనా అది చెడైనా అది ఏదైనా సరే ఈరోజు మన జీవితాల్లో మన హృదయముగా మనం భద్రపరచుకోలేము, మనం భద్రపరచుకోలేము. ఎలా దాన్ని ప్రకటిస్తామంటే, కొరుకుడు పుండు ఎలాగైతే పాకుతుందో అలాగా పాకేటట్లుగా మనము ఏ మాటనైనా కూడా పది మందికి ప్రకటిస్తుంటాం, చాటింపు చేస్తుంటాం. ఎదుటివాని బలహీనతలు అయితే చెప్పడం అయితే ఇంకా సంతోషం ఎక్కువ, ఎదుటివాని బలహీనతలు చెప్పడం అయితే ఇంకా సంతోషం ఎక్కువ. పది మందికి చెప్పాల్సిన దానికి బదులు ఇంకా వంద మందికి చెప్తుంటాం. అది మానవ యొక్క సహజ స్వభావం. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, కొడుకుడు కొరుకుడు పుండు పాకినట్లుగా మన మాటలు ఉండకూడదు అనేటువంటి విషయాన్ని దైవజనుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ యేసు ప్రభు వారు సమాజంలోకి వెళ్ళడానికి కారణం, వెళ్లకుండా పోవడానికి కారణం, గ్రామంలో ప్రవేశించలేకపోవడానికి కారణం, పట్టణంలో పట్టణంలోనికి వెళ్ళలేకపోవడానికి కారణం ఏంటంటే, ఈ కుష్ఠవ్యాధి నయమైపోయినటువంటి వాడు ఏం పలకొద్దు అన్నాడో అదే వాడు పలుకుతూ, ఏది చెప్పొద్దు అన్నాడో వాడు అదే చేస్తూ ప్రజలందరికీ చాటింపు చేయిస్తూ ఉండేటువంటి కారణాన్ని బట్టి ఆయన గ్రామంలోకి వెళ్ళి సువార్త ప్రకటించడానికి వీలు పడలేనటువంటి పరిస్థితి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం గమనించినట్లయితే క్రైస్తవులుగా మన జీవితాల్లో మనం క్రైస్తవులు క్రైస్తవుల మీద తిట్టుకుంటూ కొట్టుకునేటువంటి తారాస్థాయికి వెళ్ళిపోయేటువంటి అనుభవాల్లో మన జీవితాల్లో మనం ఏం చేస్తుంటాం తెలుసా? ఒక క్రైస్తవుడు క్రైస్తవుడు గురించైనా, లేకపోతే ఇహలోక సంబంధమైన వ్యక్తుల గురించైనా, ఎవరి గురించి అయినా కూడా చెడునే ఎక్కువగా ప్రచారం చేసేటువంటి అనుభవం ఉంటుంది. ఆ చెడునే ఎక్కువ ప్రచారం చేస్తుండటం బట్టి క్రైస్తవ్యానికి ఒక ఆటంకంగా, దేవుని సువార్తకు ఒక ఆటంకంగా మనం దేవుని సన్నిధిలో నిలబడిపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల్లో మనం గమనించినట్లయితే, అందుకనే చూడండి, సమరయ స్త్రీ యాకోబు బావి దగ్గర యేసు ప్రభు వారి దగ్గర పాపక్షమాపణ పొందిన తర్వాత, యేసు ప్రభు వారు ఆమె జీవితం అంతా ఎత్తి చూపెట్టిన తర్వాత ఆమె ఏం చెప్ప చాటింపు చేస్తుంది ఊరంతా వెళ్ళి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని చూదురు కానీ రండి అని గ్రామం అంతా ఆమె సువార్త ప్రకటిస్తుంది.
వాస్తవానికి యేసుప్రభు ఆమెను చెప్పమన్నారా? నువ్వు వెళ్ళి ఈ మాట గ్రామం అంతా ప్రకటించమని చెప్పేసి యేసుప్రభు ఆమెతో చెప్పారా? చెప్పలేదు. కానీ ఆమె యొక్క లక్షణం ఏమిటి? మానవ యొక్క సహజ స్వభావాన్ని ఆమె పోగొట్టుకోలేక నా జీవితంలో జరిగిన మేలు పది మందికి చెప్పాలి అని ఆమె నేను చేసినవని నాతో చేసి చెప్పినటువంటి వారిని చూద్దురుగాని రండి అని పది మందికి చెప్తూ వస్తుంది. మరి దేవుని బిడ్డలారా చూడండి, ఈరోజు మన వ్యక్తిగత జీవితాల్లో కొన్ని కొన్ని కారణాలను బట్టి యేసు ప్రభు బహిరంగంగా సువార్త ప్రకటించడానికి వీలు పడలేనటువంటి పరిస్థితి ఈ మాటలను బట్టి. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ప్రకటించినటువంటి ఆ మాట ఏదైనా సరే పది మందికి తెలియజెప్పేటువంటి మాట కొరుకుడు పుండు పాకినట్లుగా పాకితే ఒకవేళ దానివల్ల నష్టం కలుగుతుందేమో అది ఆలోచించి నువ్వు మాట్లాడాలి. మేలు కలిగితే సంతోషమే, మేలు కలిగితే అది నీ జీవితాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగుతుంది. కానీ ఒకవేళ అది దేవుని సువార్తకు ఆటంకంగా, దేవుని నామానికి వ్యతిరేకంగా లేచినటువంటి ఒక శక్తిగా మార్చబడితే దాని వలన నష్టమే కానీ శాపమే కానీ దాని తర్వాత ఆశీర్వాదం అనేది మన జీవితాల్లో ఉండదనేటువంటి విషయాన్ని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. దేవుని సువార్తకు మనం ఆటంకంగా మార్చబడకూడదు. దేవుని నా మహిమార్థమై మనము సాక్షులుగా బ్రతకాలి. అయితే ఆ సాక్ష్యము పది మందికి ఆదర్శప్రాయంగా ఉండాలి. యేసు ప్రభు వారు వారితో చెప్పినటువంటి మాట, నువ్వు ఎవరితో చెప్పొద్దు అంటే, కానీ వాడు వెళ్ళి పది మందికి చెప్పటం వలన యేసు ప్రభు సువార్త ప్రారంభం అది. యేసు ప్రభు సువార్త ప్రారంభములో దేవుడి యొక్క అద్భుతమైనటువంటి కార్యాన్ని చేస్తే దేవుని సన్నిధిలో యేసు ప్రభు వారు వెళ్ళి సువార్త ప్రకటించడానికి ఒక ఆటంకంగా ఈ యొక్క యవనస్తుడు నిలబడి ఉన్నాడు. ఈ రోజున నీ జీవితంలో, నా జీవితాల్లో, మన జీవితాల్లో ఒకవేళ మన మాటలు కొరుకుడు పుండు పాకినట్లుగా పాకుతున్నట్లయితే ఆ మాటలు మనం విడిచిపెడదాం. దేవుని సన్నిధిలో దేవుని నా మహిమార్థం సాక్ష్యార్థంగా మనం జీవిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. మన మాట వలన ఎదురు ఎదుటివానికి నష్టం కలగకుండా ఉంటే సంతోషమే. కానీ మన మాట వలన, మన యొక్క చెప్తున్నటువంటి మాటల వలన ఎదుటివానికి నష్టం కలిగేటువంటి రీతిగా ఉన్నట్లయితే అది మన జీవితానికి క్షేమము కాదు అనేటువంటి విషయాన్ని నేను ఈ దినం మీతో నిశ్చయంగా చెప్పదలుచుకున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వ్యక్తిగత జీవితాల్లో మనం ఈ మాటను బట్టి ఆలోచన చేస్తూ మన నోటి మాట ఎటువైపు వెళుతుంది, మన నోటి మాట ఎంతటి తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది, మన నోటి మాట ఎంతటి ఉపద్రవాలకు దారితీస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలిగే స్థితిలో ఉండాలనేటువంటి విషయాన్ని ఈ మాటను బట్టి నేను మీకు తెలియజేస్తున్నాను.
సమరయ స్త్రీ ప్రకటించింది, మంచిదే, యేసు ప్రభు సువార్తను ప్రకటించింది, అనేకుని యేసు అనేక మంది ప్రజల్ని యేసు ప్రభు వైపు ఆకర్షించింది. కానీ యేసు ప్రభు వారు అక్కడ వీనికి చెప్పినటువంటి మాట ఏంటంటే, నువ్వు ఎవరితో ఏమీ చెప్పొద్దు అని ఖండితంగా ఆజ్ఞాపించినప్పటికీ కూడా ఆ ఖండితంగా ఆజ్ఞాపించినటువంటి ఆ మాటల వలననే వాడు ఉండబట్టలేక ఎందుకు చెప్పొద్దు అన్నాడో, ఒకవేళ చెప్తే ఏమవుతుందో అని అనేక రకాలైనటువంటి అనుమానాలతో వాడు వెళ్ళి యేసు ప్రభు చేసినటువంటి కార్యాన్ని పది మందికి చెప్పడం వలన ఆయన సువార్త సేవకు ఒక ఆటంకంగా నిలబడిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ రోజున ఆయన సువార్త పరిచర్యకు ఆటంకంగా మన నోటి మాట వలన మనం ఉండకుండా ఉండినట్లుగా దేవుడు మనకు కృపనిచ్చునుగాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన నోటి మాట ఎలా మాట్లాడుతున్నాము? ప్రస్తుతం మనం గమనించినట్లయితే ఈ సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి వితండవాదాలు, క్రైస్తవుల మీద అన్యులు, అన్యుల మీద క్రైస్తవులు, ఒకరి మీద ఒకరు మరి విస్తారమైనటువంటి ఆ మాటల యుద్ధం సోషల్ మీడియాలో జరుగుతోంది. ఒక క్రైస్తవుడిగా నీవు నోరు కట్టుకొని నీవు చెప్పాలనుకున్నటువంటి భావోద్వేగాలను మౌనముగా ప్రభు చేతికి అప్పగించి దేవుని ఎదుట నీ యొక్క విజ్ఞాపనను పెట్టగలిగినట్లయితే, నీ మనోవేదనను దేవుని ఎదుట పెట్టగలిగినట్లయితే న్యాయం తీర్చేది ఎవరు? ఆయన. ఆయన న్యాయం తీరుస్తాడు. అంతేగాని మనకు నోరుంది కదా అని మనం ఇష్టానుసారంగా మనం నోటికి వచ్చినట్లుగా మనం మాట్లాడుతూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, దాన్ని బట్టి మన జీవితంలో ఆటంకమే కానీ ఆశీర్వాదం రానే రాదు. యేసు ప్రభు సువార్త సేవకు ఆటంకంగా మార్చబడటానికి ఈ కుష్ఠరోగి ఏ విధంగా అయితే కారకుడయ్యాడో, ఈ రోజున నీ వలన దేవుని సువార్త ఆటంకంగా మిగిలిపోతుందేమో దేవుని సువార్తకు నీ మాట. కాబట్టి నీ నోటి మాటను నువ్వు జాగ్రత్తగా కాపాడుకో. కొరుకుడు పుండు పాకినట్లుగా నీ మాటలను విస్తారంగా పాకనీయకము. అందుకే జ్ఞానము కలిగినటువంటి వాడు నోరు అదుపులో పెట్టుకుంటాడు, జ్ఞానం లేనటువంటి వాడు మూర్ఖంగా మాట్లాడుతుంటాడు. మన నోరు మనం ఇష్టం వచ్చింది కదా, మనకుంది కదా అని చెప్పేసి మన ఇష్టానుసారంగా మనం మాట్లాడితే దాన్ని బట్టి తీవ్ర పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. దేవుని సువార్తకు, సేవకు, దేవుని పరిచర్యకు ఒక ఆటంకంగా మనమే నిలబడిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మన వ్యక్తిగత జీవితాల్లో మన నోటి మాట ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని నువ్వు ఆలోచన చేస్తూ నీ నోటి మాట ద్వారా దేవుని పరిచర్యకు ఆటంకం కలగకుండా, నీవు వెంబడిస్తున్నటువంటి నీ సేవకులకు ఆటంకంగా కలగకుండా, నీవు నీవు నిన్ను ఏలుబడి చేస్తున్నటువంటి నీ దేవుని యొక్క కార్యాలకు ఆటంకం కలగకుండా ఉండేటట్లుగా నీవు దేవుని సన్నిధిలో ఎదుగునట్లుగా దేవుని కృప నీకు తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్ర. అవునయ్యా, నీవు ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి అని కుష్ఠరోగి ఖండితముగా మీరు ఆజ్ఞాపించినప్పుడు, అయ్యా మరి కుష్ఠరోగి తండ్రి మరి నీ మాటను లెక్క చేయక వాడు వెళ్ళి ఊరంతా చాటింపు వేసినప్పుడు మీ సువార్త సేవకు ఒక ఆటంకంగా తండ్రి మరి నిలబడిపోయినటువంటి వ్యక్తిగా నిలబడిపోయాడు. మరి మా జీవితాల్లో మానవ సహజ స్వభావం చెప్పొద్దు అంటూనే పది మందికి చాటింపు చేసినటువంటి నోరు మా జీవితాల్లో ఉంది. తండ్రి మరి మా యొక్క మాట కొరుకుడు పుండు పాకినట్లుగా పాకుతున్నాయి. కాబట్టి దాని ద్వారా అది నష్టమే మిగులుస్తుంది కానీ ఆశీర్వాదం అనేది మా జీవితాల్లోకి రావడం లేదు. అయినా మరి మా యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఆయన దావీదు పలికినటువంటి మాట నలుగురికి తెలియగా అది రాజు వరకు వెళ్ళి దావీదుని ప్రభువా మరి యుద్ధశూరుడిగా నిలబెట్టగలిగేటువంటి తారాస్థాయికి వెళ్ళింది. అదే సమయంలో అన్నలందరూ కూడా దావీదు మీద విషపు చూపేటువంటి విషపు చూపు చూపేటువంటి స్థితికి తీసుకొని వెళ్ళింది. మరి మా జీవితాలలో అటువంటి అనుభవాల్లోకి మేము వెళ్లకుండా మా నోటి మాటను మేము జాగ్రత్తగా కాపాడుకున్నట్లు కృపనివ్వమని కోరుతున్నాం. దయగల తండ్రి, అయినా మరి నోరు జాగ్రత్తగా కాపాడుకున్నవాడు తను తాను భద్రంగా కాపాడుకుంటాడని మీ లేఖనం సెలవిస్తున్నట్లుగా తండ్రి మా నోటి మాట జాగ్రత్త మేము కాపాడుకొని అయినా మరి చేసినటువంటి మేలును పది మందికి చెప్పగలిగేటువంటి స్థితిలో ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్పగలిగేటువంటి జ్ఞానయుక్తమైనటువంటి అనుభవాల్లో మమ్మల్ని నడిపించమని కోరుతున్నాం. దయనా మరి సువార్త సేవకు ఆటంకంగా ఉండేటట్లుగా మా నోటి మాట ఉండకుండా ఉండేందుకు సహాయం దయచేయమని కోరుతున్నాం. నీ పరిచర్యకు మా నోటి మాట వలన భంగం వాటిల్లకుండా తండ్రి నీ యొక్క నామానికి మా నోటి మాట వలన అవమానం తీసుకొచ్చేటువంటి మాటగా ఉండకుండా మా నోటి మాట సరైనదిగా ఉండటకు సహాయం దయచేయమని కోరుతున్నాం. కనికరం ఆత్మచేత మమ్మల్ని నింపి బలపరచమని, ఈ దినపు దీవెనలన్నీ మీరు మాకు తోడే ఉంచి మమ్మల్ని నడిపించమని, మీ కాపుదల మాకు తోడించి మమ్మల్ని భద్రపరచి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే మరి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకు మరి మీ ప్రార్థన అవసరతలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.